ఈరోజు రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారికి జనసేన పార్టీ నుంచి కూడా ప్రత్యేక అభినందన తెలుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందారంటే దానికి బడుగు బలహీన వర్గాలు ఎంతో కారణమని చెప్పుకోవాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇవాళ ఎంతో మంది సోదరులు సోదరీమణులు ఆయన కూడా వెన్నంటే నడిచి పాదయాత్రలో కానీ వెంకటలక్ష్మి గారితో కానీ బలరామకృష్ణ గారితో వెన్నంటుగా ఫస్ట్ నుంచి కూడా అలా సొంత కుటుంబాన్ని పక్కన పెట్టి రాజకీయాల్లో బలరామకృష్ణ గారిని అసెంబ్లీకి పంపించాలని కంకణం కట్టుకున్న వ్యక్తిలో ఇవాళ ముక్కా దేవి గారు, అలాగే కందికట్ల అరుణ్ గారు కూడా ఎప్పటికీ మర్చిపోలేం. ఇలాంటి మహిళా మాతృమూర్తులు ఇవాళ ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, పార్టీ వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం పార్టీ జనసేన పార్టీ ఎంతో మంచి ఉన్నతమైన స్థానంలో పంపించుకోవడం జనసేన పార్టీ యొక్క గొప్ప కారణంగా మేము భావిస్తున్నాం. ఇవాళ బడుగు బలహీన వర్గాల అధికారాన్ని తీసుకురావడానికి కారకులయ్యారు. అలాగే సీట్లో కూర్చోబెట్టడానికి కూడా జనసేన పార్టీ కూడా కారకుల కారణమైందంటే కనుక ఇవాళ బడుగు బలహీన వర్గాలని చెప్ప ప్రధానంగా చెప్పాలి మీకు. ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు ఇవాళ బడుగు బలహీన వర్గాల సంబంధించిన ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించడం, అలాగే చేయూతగా ఉండడం, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉంటే కనుక పిల్లల్ని చదివించే విషయంలో కూడా వెనుకాడకుండా చేతిలో ఆయన రూపాయి కూడా రూపాయి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు సహాయం చేసిన మహోన్నత వ్యక్తులు ఎవరు ఉన్నారంటే బత్తుల బలరామకృష్ణ గారు చెప్పుకోవాలి. ఇవాళ ముక్కా దేవి గారు, ముక్కా రామ సోదరుడు ముక్కా రాంబాబు గారు, వాళ్ళ సతీమణి దేవి గారు ఇవాళ ఏఎంసీ వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం బడుగు బలహీన వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇచ్చారని కూడా ఇలా బలరామకృష్ణ గారి దంపతులకే సాధ్యమైంది. ఖచ్చితంగా ఇది బడుగు బలహీన వర్గాలకి రేపు రాబోయే రోజుల్లో మంచి ఇంకా ఉన్నతమైన పదవులు ఇస్తారని, వెన్నుదండిగా చూస్తారని, మేము కూడా వీళ్ళ ఫ్యామిలీకి ఎంతో వెనుదండిగా ఉండి జన సైనికులంతా కూడా వీళ్ళ ఆధ్వర్యంలో మేము ప్రతి విషయం కూడా పనిచేస్తామని, జనసేన పార్టీని అభివృద్ధి చెందడానికి ఎంతో సహకరిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. ఇవాళ గత ప్రభుత్వాలు చూసినట్టయితే కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పి పైన ఏవైతే ప్రభుత్వం ప్రకటించిందో గత ప్రభుత్వాలు ఓసీకి, బీసీకి, ఎస్సీకి ఇస్తానని చెప్పిన ఎంపీపీ పదవుల్ని ఇవాళ మాత్రం బినామీలకి అగ్రంగా ఉన్న ఎలా ఎవరైతే ఆర్థికంగా బలవంతులున్నారో బినామీలకి ఆర్థిక వ్యక్తులకి పదవులు కట్టబెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గత ప్రభుత్వాలు అని చెప్పుకోవాలి. ఇవాళ సమన్వయం చేయకుండా ఇవాళ ఏదవుతుందో.